మనం అనేక సందర్భాల్లో చెప్పుకున్నాం కదా, మీడియా అనేది నిష్పక్షపాతంగా లేదు అని, వ్యక్తులకు బాగా ఊదే వ్యవస్థలాగా మారిపోయిందని, రాజకీయ పార్టీలకు ఊడిగం చేసే స్థాయికి దిగజారిపోయిందని. అయితే ఇంతకు మించి దిగజారదు అనుకున్న ప్రతిసారి మీడియా దిగజారుతూనే ఉంది, నేలపారుతనాన్ని చూపిస్తూనే ఉంది. Paper, news channels, YouTube channels ఇలా మాధ్యమాలు ఎన్నున్నప్పటికీ అంతిమంగా రాజకీయ పార్టీలకు డబ్బా కొట్టుకుంటూ, డప్పు కొట్టుకుంటూ బానిసత్వాన్ని నిరూపించుకుంటున్నాయి. తెలుగులో కాస్త దమ్మున్న జర్నలిస్టుల్లో వెంకటకృష్ణ ఒకరు. ప్రస్తుతం ఆయన ABNలో పనిచేస్తున్నారు. మేనేజ్మెంట్ పొలిటికల్ లైన్కు అనుగుణంగా ఆయన వ్యవహరిస్తుంటారు. ఎందుకంటే నేటి కాలంలో మేనేజ్మెంట్లకు పొలిటికల్ వాసనలు ఉన్నాయి కాబట్టి అందులో పనిచేసే పాత్రికేయులు కూడా అలానే వ్యవహరించాల్సి ఉంటుంది. కాదు కూడదు అనుకుంటే దూరంగా వెళ్లిపోవాల్సి ఉంటుంది. ABNలో వెంకటకృష్ణ ప్రైమ్ టైం డిబేట్లు సమర్థవంతంగా నిర్వహిస్తుంటారు. కొన్ని సందర్భాలలో ఆయన తనలో ఉన్న అసలు సిసలైన జర్నలిస్టును బయటపెడుతుంటారు. వాగ్దాటి కూడా ఆయనకు అధికంగా ఉంటుంది కాబట్టి ఏ విషయానైనా సరే మెప్పించగలరు. కానీ కొన్ని సందర్భాలలోనే ఆయన అబ్బాసు పాలవుతుంటారు. తాజాగా ABN ఛానల్లో ఒక డిబేట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీ, తెలంగాణ రాష్ట్రాల గురించి ప్రస్తావన వచ్చింది. ఇందులో భాగంగానే రేవంత్ ముఖ్యమంత్రి అయిన తర్వాత Hyderabad కు రావాల్సిన కంపెనీలను ఆంధ్రప్రదేశ్ ఎగరేసుకుపోతుందని వెంకటకృష్ణ వ్యాఖ్యానించారు. వాస్తవానికి ABN అనేది రేవంత్ రెడ్డికి అనుకూలంగా ఉంటుంది. అనేక పర్యాయాలు రేవంత్ రెడ్డికి బాసటగా నిలిచింది. ఆంధ్రజ్యోతి కూడా రేవంత్ విషయంలో కాస్త ఉదారతను చూపిస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు మాత్రం అలాంటి పరిస్థితి లేదని అర్థమవుతోంది. ఎందుకంటే రేవంత్ విషయంలో abn వెంకటకృష్ణ చేసిన వ్యాఖ్యలే దానికి నిదర్శనమని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. రేవంత్ పనితీరు బాగోలేదని, అందువల్లే కంపెనీలు మొత్తం ఏపీకి వెళ్లిపోతున్నాయని గొప్పగా సెలవిచ్చారు వెంకటకృష్ణ. పోనీ అదే నిజం అనుకుంటే ఎన్ని కంపెనీలు ఏపీకొచ్చాయి, ఎంతమేర పెట్టుబడులు పెట్టాయి, ఎందరికీ ఉద్యోగాలు కల్పించాయి అనే విషయాలను కూడా వివరిస్తే బాగుండేది. వెంకటకృష్ణ చేసిన వ్యాఖ్యలను కాంగ్రెస్ నాయకులు తప్పుపడుతున్నారు. దసరా ముందు రోజు ప్రముఖ సినీ కమెడియన్ రాహుల్ రామకృష్ణ తెలంగాణ ప్రభుత్వం గురించి పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేశాడు. సోషల్ మీడియాలో అడ్డమైన కూతలు కూశాడు. తర్వాత తన వెంట గులాబీ పార్టీ నాయకులున్నారని, ఆ సమయంలో మద్యం తాగామని, అందువల్లే అలాంటి ట్వీట్లు చేయాల్సి వచ్చిందని పేర్కొన్నారు. అంతేకాదు, తన ట్విట్టర్ అకౌంట్ని డియాక్టివేట్ చేశాడు. తెర వెనక కాంగ్రెస్ నేతలు ఒత్తిడి తీసుకురావడం వల్లే అతడు ఆ పని చేశాడని ప్రచారం జరిగింది. ఇప్పుడు వెంకటకృష్ణ కూడా అలాంటి మాటలు మాట్లాడుతున్నాడు కాబట్టి ABN పరిస్థితి కూడా అలానే ఉంటుందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.
ఆ మాటకు వస్తే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత Hyderabad కు రావాల్సిన వాటిని కూడా ఆంధ్రప్రదేశ్ ఎగరేసుకుపోతుంది.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.